క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వరకు. ఇక్కడ యేసు ప్రభువు పలుకుతున్న వాక్యం ఏమిటంటే, మీ దేవుడైన యెహోవాను మీరు పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను ప్రేమింపవలెను. రెండవది, మీ నిన్ను నీవు ప్రేమించినట్లు మీ పొరుగు వారిని ప్రేమించు అని యేసయ్య పలుకుతున్నారు. మనము దేవుణ్ణి ప్రేమించాలి. మనం దేని కొరకు సృష్టింపబడ్డామంటే దేవుణ్ణి ప్రేమించటానికి. బైబిల్లో ఒక సహోదరి రూతు అనేటువంటి ఒక సహోదరి, ఆమె మోవాబీయురాలు, భర్తని కోల్పోయింది, తన మామయ్యని కోల్పోయింది. ఇప్పుడు ఆమె తన అత్త నవోమితో కలిసి బెత్లెహేముకు వస్తుంది. అప్పుడు నవోమి అంటుంది, మీరు మీ పుట్టింటికి వెళ్ళు, మరల మీరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని చెప్పినప్పుడు ఈమె వెళ్ళలేదు. అప్పుడు ఆమె చెప్పిన మాట, రూతు ఏం చెప్పింది తెలుసా? రూతు గ్రంథము మొదట అధ్యాయము పదహారో వచనము. కానీ రూతు అత్తతో, నీవు నన్ను వెళ్ళి పొమ్మని నిర్బంధ పెట్టవలదు, నేనును నీ వెంట వత్తును, నీవు వెళ్ళు చోటకే నేనును వత్తును, నీ వసించు చోటనే నేనును వసింతును, నీ బంధువులు నా బంధువులగుదురు, నీ దేవుడు నా దేవుడగుదు దేవుడగును. ఇదే రూతు చెప్పిన మాట, నీ దేవుడు నా దేవుడగును అంటే దేవుని మీద ప్రేమ, నిజమైన దేవుణ్ణి కనుక్కొని ఆ విధంగా రాబట్టం ప్రారంభించింది. ఎప్పుడైతే నిజమైన దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభించిందో దేవుడు ఆమె జీవితాన్ని మార్చారు. దేవుడు ఆమెకు నూతన జీవితాన్ని ఇచ్చారు. గొప్పగా దేవుడు ఆమెను వాడుకున్నారు. దావీదు తాతయ్య ఓబేదు, ఓబేదుకు తల్లిగా ఉంటే భాగ్యమును దేవుడు ఇచ్చారు.
దావీదు యొక్క తాతయ్యకు తల్లి రూతు. ఎంత గొప్ప వాక్యం చూడండి. ఒక మోవాబీయురాలు దేవుణ్ణి ప్రేమించింది. గొప్ప వాక్యం దేవుడిచ్చారు. అదేవిధంగా ఏ దావీదు మందసం ముందు ఏం చేశారు తెలుసా? దావీదు ఒక రాజుగా ఉన్నప్పటికీ కూడా మందసం ముందు ఆయన చేసిన పని, సమూయేలు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పద్నాలుగు, రాజు యాజకులు ధరించు నారపట్ట తాల్చి యావే ముందు తన్మయుడై నాట్యమాడెను. నాట్యమాడుతూ ఉన్నారు రాజుగా ఉండి కూడా. ఎందుకంటే దేవుడు అంటే ఆయనకి పిచ్చి ప్రేమ, దేవుడు అంటే ఆయనకి ప్రేమ ఎక్కువ. అందుకే కీర్తన ఎనభై నాలుగు పదిలో అంటున్నాడు దావీదు, అన్యుల ఇంట్లలో వెయ్యి నాళ్ళు గడపిన దానికంటే నీ మందిరమున ఒకరోజు వసించుట మేలు, దుష్టుల ఇంట్లలో నివసించుట కంటే నా దేవుని మందిరమున ద్వారపాలకుడనుగా ఉండుట మెరుగు అని అంటున్నాడు దావీదు. దేవుని ప్రేమిస్తున్నామంటే దేవుని సన్నిధిలో ఉండటం చాలా ఆనందం, దేవునితో మాట్లాడటం ఆనందం, దేవునితో సంభాషించటం ఆనందం. మనం ఎక్కడ ఆనందంగా ఉన్నామంటే దేవుని సన్నిధిలో ఆనందంగా ఉన్నామా, లేదంటే లోకములో సినిమా థియేటర్ లేదంటే టీవీ ముందు ఆనందంగా ఉన్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుని ప్రేమిస్తున్నామంటే ఆలయానికి టయానికి రావాలి, ప్రార్థనలో పాల్గొనాలి, స్తుతి ఆరాధనలో పాల్గొనాలి, వాక్యం వినాలి. అదే నిజమైన ప్రేమ. దేవుని కార్యములో మనం ముందు ఉండాలి, వెనుకకు ఉండకూడదు, గుడికి లేటుగా రాకూడదు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, నిజంగా ప్రేమిస్తున్నామంటే దేవునికి ఇవ్వాల్సిన కానుకలను ఇవ్వాలి, దైవ సేవకులను మనము ఆదుకోవాలి, సహాయం చేయాలి. అవును, హనోక్ హనోకు ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు, హనోకు దేవునకు సహచరుడై జీవించెను. ఆ తరువాత జనులు అతనిని చూడలేదు, దేవుడు హనోకును కొనిపోయెను.
Enoch walked with God. దేవుడు అతన్ని పరలోకానికి కొనిపోయాడు. ఎందుకంటే ఏనోక్ హనోకు దేవుణ్ణి ప్రేమించాడు, దేవునితో నడిచారు. మనం కూడా ఈ లోకంలో ఉన్నాము, దేవుణ్ణి మనం ఏం చేయాలి? ప్రేమించాలి. ఎట్లా ప్రేమించాలి? పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో దేవుణ్ణి యేసయ్యాని మనం ప్రేమించాలి. రెండవది, నీ నిన్ను నువ్వు ప్రేమించినట్లు మీ పొరుగు వారిని ప్రేమింపము. మీ పొరుగు వారి కొరకు ప్రార్థన చేయండి, సహాయం చేయండి. వారు ఆరోగ్యం బాగలేదంటే అడగండి, how are you, బాగున్నారా అని చిరునవ్వుతో అడిగితే ఏమవుతుంది? మో నోరు ఇట్లాగే పెట్టుకుంటే ఇట్లాగే పెట్టుకుంటే నిజంగా ప్రేమిస్తున్నారా? ఒక మాట, కనీసం ఒక మాటయే కదా, వెళ్ళి అడగండి, వారు సంతోషంగా ఉంటారు. హాస్పిటల్ అనారోగ్యంతో ఉన్న వారిని పలకరించండి. కాబట్టి ఈ విధంగా మనము దేవుణ్ణి ప్రేమించాలి, మన పొరుగు వారిని ప్రేమించాలి. ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకొని స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, నిన్ను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించే భాగ్యం మాకు ఇవ్వండి యేసయ్యా. మేము లోకాన్ని ప్రేమించకూడదు, లోక వస్తువులను ప్రేమించకూడదు. నీ నీకంటే యేసయ్యా మీరే మాకు ప్రాముఖ్యత. యేసయ్యా నీకే స్తోత్ర వందనాలు. మా పొరుగు వారికి సహాయం చేయాలి యేసయ్యా. యేసయ్యా నీకే స్తోత్ర వందనాలు. Thank you Jesus. అందరిని దీవించండి, కాపాడి నడిపించండి ప్రభువా. యేసయ్యా మా ఆత్మను రక్షించండి, పరలోక రాజ్యాన్ని మాకు ఇవ్వండి, నిత్య జీవాన్ని మాకు దయచేయండి యేసయ్యా. నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.